విరాట్ ఏ సరైన బాక్సింగ్ టెస్ట్ రేపటి నుంచి ఉదయం ఐదు గంటల నుంచి ప్రత్యక్ష ప్రసారం. ఐర్లాండ్ డ్యూయో నూట పదహైదు టాప్ స్కోరుతో సిరీస్. ఐర్లాండ్ శతకం భారత రికార్డు స్కోరు. మథున్ సెంచరీ వృథా. రెండో వన్డేలో విండీస్ చిత్తు. షెడ్యూల్ వచ్చేసింది. దరఖాస్తులో తప్పులు దొర్లాయి. సోనియాతో సెమీ పెళ్లంట ఫేక్ ప్రచారం. ఘనంగా సింధు వివాహ రిసెప్షన్. సింధు రిసెప్షన్కు హాజరైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విధంగా పెండ్లి వేడుకలు ఈ విధంగానే కాలాకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటాము అందరూ ఈ విధంగా.